భవిష్యత్తులో గ్యాస్ సిలిండర్తో పని లేకుండా వంట చేయవచ్చునని తన గొప్ప ప్రయోగం ద్వారా కనుగొన్న మహేష్. జూలై తొమ్మిదిన జరిగే అఖిల భారత సమ్మెను విజయవంతం చేద్దాం పిలుపునిచ్చిన జిఎల్బికేఎస్ ప్రధాన కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ. రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మైసమ్మ బోనాల ఉత్సవం ఘనంగా నిర్వహణ. సొంతిల్లు అమలు చేయమంటే క్వార్టర్లు నిర్మిస్తామంటున్నారు, ఎందుకు? కార్మిక సోదరులారా ఆలోచించండి అంటున్న తుమ్మల రాజారెడ్డి రాష్ట్ర అధ్యక్షులు. ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలి డిమాండ్ చేసిన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. శివాజీనగర్ డైలీ మార్కెట్ అభివృద్ధి పనులను పరిశీలించిన రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. పూట గడవక దీనస్థితిలో ఉన్న సినీ నటి పాకిజా. గోదావరి ఖనిలో అపార్ట్మెంట్లో భారీ మంటలు, అప్రమత్తమైన స్థానికులు, తప్పిన పెను ప్రమాదం.